హలో అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. నేను సాటర్డే సండే ఆఫీస్కి వెళ్ళాను అని చెప్పేసి ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను కదా. సో అసలు నేను ఏం చేస్తాను, ఏంటి అసలు మా Jobs ప్రెసెంట్ ఎలా ఉన్నాయి, మా కంపెనీ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి అనేది నేను మీతో ఈ వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. నేను ప్రీవియస్ వీడియోస్లో చెప్తానే ఉన్నాను కదా, సిచ్యువేషన్స్ బాగోలేదు, జాగ్రత్త, మనం అందరం జాగ్రత్తగా ఉండాలి, అంటిల్ అన్లెస్ మనకి వేరే ఆఫర్ ఉన్నంత వరకు క్విట్ అవ్వకూడదు, ఇలాంటివి నేను చెప్తానే ఉంటాను చాలామందికి. నేను నా ఆఫీస్లో కూడా చాలామందికి చెప్తాను. సో అదంతా ఏంటి అనేది వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. బ్యాక్గ్రౌండ్లో నేను ఏమేం పనులు చేసుకుంటున్నాను అనేది చూపిస్తూ నేను ఈ టాపిక్ మీద ఈరోజు డిస్కస్ చేద్దామని అనుకుంటున్నాను. 30 ఇయర్స్ బ్యాక్ యాక్చువల్గా మనందరికీ తెలిసిన ఒకే ఒక్క ఇన్సూరెన్స్ కంపెనీ, అది కూడా ఎల్ఐసి. ఎల్ఐసి అంటే ఫుల్ ఫామ్ నాకైతే అప్పట్లో తెలియదండి, తర్వాత తర్వాత తెలిసింది లైఫ్ ఇన్సూరెన్స్ ఆఫ్ కార్పొరేషన్. అది కూడా ఎందుకు తెలిసిందంటే మా అమ్మ వాళ్ళు, మా మావయ్య వీళ్ళంతా డబ్బులు కట్టేవాళ్ళు అనమాట. అప్పుడప్పుడు ఇంటికి ఉత్తరాలు వచ్చేవి, అప్పుడు దాని మీద రాసి ఉండేదన్నమాట లైఫ్ ఇన్సూరెన్స్ ఆఫ్ కార్పొరేషన్ అని చెప్పి. అప్పుడు తెలుసు ఇది ఒక లైఫ్ ఇన్సూరెన్సు, ఇక్కడ డబ్బులు కడితే మనం చచ్చిపోతే డబ్బులు వస్తాయి అని అప్పుడు తెలుసు అనమాట. ఇప్పటికీ కూడా చాలామందికి ఇన్సూరెన్స్ అంటే ఏంటి అని అంటే ఎల్ఐసి లాంటిది అని. ఇన్సూరెన్స్ ఎల్ఐసి లాంటిదే కాదండి, ఎల్ఐసి అంటే లైఫ్ ఇన్సూరెన్స్, ఎల్ఐ అంటే లైఫ్ ఇన్సూరెన్స్. ఇంకొకటి ఉంది దానికి అనుసంధానంగా, అది జిఐ. జిఐ అంటే జనరల్ ఇన్సూరెన్స్. లైఫ్ ఇన్సూరెన్స్ అంటే ఏంటి అని అంటే మనం చచ్చిపోయిన తర్వాత వచ్చే డబ్బులే కాదు, మనం యాక్చువల్గా చిన్నప్పటి నుంచి మనకు అది అలా అలవాటు అయిపోయింది కాబట్టి మనం చచ్చిపోయిన తర్వాతే డబ్బులు వస్తాయని అనుకుంటాం ఎల్ఐసిలో. కానీ అది కాదండి కాన్సెప్ట్ ఎల్ఐసిది. మంచి రిటర్న్స్ ఇచ్చే పాలసీస్ కూడా చాలా ఉంటాయి ఎల్ఐసిలో. అది మనము ఏజెంట్స్, ఆ కంపెనీ ఎంప్లాయీస్ని బట్టి వాళ్ళ త్రూ మనం తెలుసుకోవచ్చు అనమాట. ఎల్ఐసి కంపెనీస్ కూడా చాలా ఉన్నాయి. LIC is government undertaking company కాబట్టి అది మనకి ఎక్కువ తెలుసు అనమాట. పబ్లిక్ సెక్టర్స్లో ఉన్నాయి, ప్రైవేట్ సెక్టర్స్లో ఉన్నాయి ఇన్సూరెన్స్ కంపెనీస్, that ఎల్ఐసిలో ICICI, HDFC, Tata AIG, Bajaj, Max New York, Met Life, ఇలా చాలా ఇన్సూరెన్స్ కంపెనీస్ లైఫ్ ఇన్సూరెన్స్లో ఉన్నాయి. సో నేను లైఫ్ ఇన్సూరెన్స్ గురించి అంత డీటెయిల్డ్గా ఏమీ చెప్పదలుచుకోలేదు, because I'm not an employee of life insurance. నేను జిఐ, జనరల్ ఇన్సూరెన్స్ ఎంప్లాయీనండి. జనరల్ ఇన్సూరెన్స్ అంటే ఇప్పటికీ కూడా చాలామందికి తెలీదు, చాలామందికి అవగాహన కూడా లేదు. జస్ట్ మనకి కోవిడ్ వచ్చిన తర్వాత చాలామందికి అవేర్నెస్ ఏంటి అని అంటే మనకి కూడా ఒక హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ ఉండాలి అని ఎక్కువ అవేర్నెస్ వచ్చిందైతే కోవిడ్ నుంచి అనమాట. సో జనరల్ ఇన్సూరెన్స్ అంటే ఏంటి అని అంటే బేసిక్గా లైఫ్ ఇన్సూరెన్స్ ప్రీమియమ్స్ మనం ఇయర్స్ టుగెదర్ కట్టాలి.
చాలా ఇయర్స్, ఎక్కువ ఇయర్స్ కట్టాలన్నమాట జనరల్ లైఫ్ ఇన్సూరెన్స్ ప్రీమియం. కానీ జనరల్ ఇన్సూరెన్స్ ప్రీమియం ఏంటి అని అంటే ఎవ్రీ ఇయర్ కడతా ఉండాలన్నమాట. మళ్ళీ ఆ డబ్బులు మనకి రిటర్న్ వస్తాయా అంటే జనరల్ ఇన్సూరెన్స్ డబ్బులు అయితే రిటర్న్ రావండి. మరి మనకి బెనిఫిట్ ఏంటి అని అంటే ఈ 1 ఇయర్ గ్యాప్లో మనకి ఏమన్నా ప్రాబ్లం అయితే మనము క్లెయిమ్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ జనరల్ ఇన్సూరెన్స్లో అసలు ఏమేం కవర్ అవుతాయి అనేది చెప్తాను. వెహికల్స్ కవర్ అవుతాయి, హెల్త్ కవర్ అవుతుంది, మన ఇల్లులు కట్టుకుంటాం కదా అవి కవర్ అవుతాయి, ట్రాన్స్పోర్ట్ చేస్తాం కదా అవి కవర్ అవుతాయి, వేరే కంట్రీకి షిప్పింగ్ చేస్తాం కదా అవి కవర్ అవుతాయి, earthquake, fire, burglary, theft, gold shops ఉంటాయి కదా వాటిని కవర్ చేస్తారు. అసలు మనకి తెలియని చాలా ఉంటాయండి జనరల్ ఇన్సూరెన్స్లో. It's an ocean, సముద్రం లాంటిది, తవ్వుతూ ఉంటే వస్తూనే ఉంటాయి products. Being an general insurance employee నాకు కూడా అన్ని ప్రోడక్ట్స్ మీద అవగాహన లేదండి. ఎందుకు అనంటే చాలా డీప్గా ఉంటుంది. అంటే ఈ జనరల్ ఇన్సూరెన్స్ చాలా డీప్గా ఉంటుంది. ఎన్ని ప్రోడక్ట్స్ అయినా అసలు ప్రతి కంపెనీ వెబ్సైట్కి వెళ్ళి చూసుకోవాలి మనము, ఏ ప్రోడక్ట్ ఏ కంపెనీ ఆఫర్ చేస్తుంది. ఒకవేళ మా ఆ కంపెనీ ఎంప్లాయీస్కి తెలవదు అని అంటే ఈ కంపెనీ ఈ ప్రోడక్ట్స్ ఆఫర్ చేస్తుందని వాళ్ళ వెబ్సైట్స్లో కూడా కంపల్సరీగా మెన్షన్ చేస్తారనమాట. సో ఇప్పుడు వెహికల్ ఉందనుకోండి, ఇందాక చెప్పాను కదా 1 ఇయర్ ప్రీమియం పే చేస్తే మనకి డబ్బులు రిఫండ్ రావు, కాకపోతే మనం క్లెయిమ్ చేసుకోవచ్చు అని చెప్పి. ఎగ్జాంపుల్ ఒక బండి ఉంది, నాది 2 వీలర్ ఉంది కదా, ఆ 2 వీలర్ ఏమన్నా నేను పడ్డాను కింద, డ్యామేజెస్ అయ్యాయి అనుకోండి, నేను అప్పుడు క్లెయిమ్ చేసుకోవచ్చు అనమాట. ఆ క్లెయిమ్ ఇస్తుంది కంపెనీ. నేను నా బండికి ప్రీమియం కడతాను కదా, నేను నా బండికి మహా అయితే మ్యాక్సిమం 1800 రూపీస్ కడతానండి. ఓకే, 2 వీలర్ గురించి నేను చెప్తున్నాను. 1800 నుంచి 2000 రూపీస్ కడతాను. ఓకే, అప్పుడు మేబీ నా బండికి ఒక 20,000 కూడా క్లెయిమ్ అవ్వచ్చు. నేను పడ్డ దాన్ని బట్టి, ఆ లాస్ని బట్టి 20,000, 25,000, 30,000, లేకపోతే 5,000లో కూడా అవ్వచ్చు. నేను కట్టిన ప్రీమియం 2,000, కాకపోతే అది ఎంత ప్రీమియం అయినా కానీ కంపెనీ బేర్ చేస్తుంది అనమాట. నేను ఏ ఇన్సూరెన్స్ కంపెనీలో అయితే పాలసీ తీసుకున్నానో ఆ ఇన్సూరెన్స్ కంపెనీ. అలాగే హెల్త్ ఏంటి అంటే మన ఏజ్ని బట్టి ప్రీమియమ్స్ ఉంటాయన్నమాట. మన ఏజ్ ఒకవేళ 25 లోపల అనుకోండి చైల్డ్ లాగా కన్సిడర్ చేస్తారు, 25 దాటింది అని అంటే అడల్ట్ లాగా కన్సిడర్ చేస్తారు. దాన్ని బేస్ చేసుకుని ప్రీమియమ్స్ ఉంటాయన్నమాట. ఏ ఇన్సూరెన్స్ కంపెనీ లాజిక్ అయినా ఇదేనండి. అయితే మనందరికీ తెలుసు కదా, బ్యాంక్స్ RBI approvals కావాలి.
అలాగే ఇన్సూరెన్స్ ఐఆర్డిఐ అప్రూవల్స్ కావాలి. Insurance Regulatory Authority of India అని ఆర్బీఐ రిజర్వ్ బ్యాంక్ ఎలా ఉంటుందో ఇన్సూరెన్స్ కూడా అలాగే ఉంటుందన్నమాట. ఐఆర్డిఐ ఆఫీసులు రెండు ఉన్నాయి, ఒకటి హైదరాబాద్, ఇంకొకటి ఢిల్లీ. సో ఏ ప్రోడక్ట్, ఎగ్జాంపుల్ ఒక హెల్త్ ప్రోడక్ట్ ఉందనుకోండి, ఆ హెల్త్ ప్రోడక్ట్ కొత్తగా ఈ కంపెనీ, ఏదైనా కంపెనీ, ఇన్సూరెన్స్ కంపెనీస్ నాకు తెలిసినంత వరకు 26 కంపెనీస్ ఉన్నాయి ఇండియాలో, ఇంక్లూడింగ్ పిఎస్యూస్. పిఎస్యు అంటే గవర్నమెంట్ పబ్లిక్ కంపెనీస్ అనమాట. అంటే గవర్నమెంట్ ఆథరైజేషన్ కంపెనీస్ పిఎస్యూస్ అంటే. వాటితో కలిపి 26 ఉన్నాయి. ఇంకా కొత్త కొత్త అప్రూవల్స్ ఇస్తూనే ఉంటారు, వస్తూనే ఉంటాయండి. కానీ నాకు తెలిసినంత వరకు 26 ఉన్నాయి. కావాలంటే అది మనం క్లారిటీ కావాలంటే మనం ఐఆర్డిఐ వెబ్సైట్కి వెళ్ళొచ్చు, లేకపోతే గూగుల్ కూడా చేసుకోవచ్చు. అయితే ఈ ఐఆర్డిఐ అప్రూవల్ కంపల్సరిగా తీసుకుంటారు. ఒక ఇన్సూరెన్స్ కంపెనీ ఏదన్నా ప్రోడక్ట్ లాంచ్ చేస్తుంది, so and so product, example two వీలర్లో మేము ఈ కవరేజెస్ ఇచ్చి మేము ఈ ప్రోడక్ట్ లాంచ్ చేస్తున్నాము మార్కెట్లోకి అని చెప్పి ఐఆర్డిఏ దగ్గర అపీల్ పెట్టుకుంటుంది అనమాట. అప్పుడు ఐఆర్డిఏ అథరైజేషన్స్ వాళ్ళు ఉంటారు కదా, అథారిటీస్, వాళ్ళు అదంతా చెక్ చేసి అప్పుడు అప్రూవ్ చేస్తారు. అది అప్రూవ్ చేసిన తర్వాత మట్టుకే ఒక ప్రోడక్ట్, ఇన్సూరెన్స్ ప్రోడక్ట్ అనేది, not only general insurance అండి, లైఫ్ ఇన్సూరెన్స్లో కూడా సేమ్ ప్రాసెస్ ఉంటుంది. ఒక్కసారి ఐఆర్డిఏఐ అప్రూవ్ చేసిన తర్వాత మట్టికి ఆ ప్రోడక్ట్ మార్కెట్లోకి రిలీజ్ అవుతుంది అనమాట. ఇది ఓన్లీ విత్ ఇన్ ఇండియా గురించి నేను చెప్తున్నానండి. ఇండియాలో ఇన్సూరెన్స్ ఇండస్ట్రీ అనేది చాలా చిన్న సెక్టర్ అనమాట. సో ఇక్కడ జాబ్స్ చాలా ప్రాబ్లం ఉంది అని నా ఒపీనియన్ అండి ఎట్ ప్రెసెంట్. ఎందుకు అని అంటే ఏఐ వచ్చేసింది. ఏఐ, నేను బ్యాక్ ఎండ్ ఆపరేషన్స్లో చేస్తాను. బ్యాక్ ఎండ్ ఆపరేషన్స్ అంటే ఏంటి అని అంటే కస్టమర్ సర్వీస్ ఉంటుంది, పాలసీ ఇష్యూరెన్స్ ఉంటుంది, ఇవన్నీ చేస్తామన్నమాట బ్యాక్ ఎండ్ నుంచి. అంటే ఫ్రంట్ ఎండ్ అంటే సేల్స్. సేల్స్ ఎవరైతే తీసుకొని వస్తారో, ఇప్పుడు మార్కెట్లోకి మన సేల్స్ మేనేజర్స్ ఉంటారు, వాళ్ళు వెళ్ళి బిజినెస్ సోర్స్ చేసుకొని వస్తారు. మేమేమో ఆ బిజినెస్ని బుకింగ్ చేస్తాము, అలాగే పాలసీలు ఇష్యూ చేస్తాము, కస్టమర్ కంప్లైంట్స్ అటెండ్ చేస్తాము. ఈ పని అంతా బ్యాక్ ఎండ్ నుంచి మేము చేస్తామన్నమాట. సో మా జాబ్స్కి ఎక్కువ థ్రెట్ ఉందండి, చాలా అంటే చాలా ప్రాబ్లంగా ఉంది. ఎందుకు అని అంటే మా పనులు బ్యాక్ ఎండ్ నుంచి మేము ఏవైతే చెయ్యాలి, చేసుకోగలుగుతామో అవన్నీ ఏఐ చేసేస్తుందంట ఇప్పుడు.
ఫస్ట్ ఏఐ వచ్చి మా పనులే తీసేస్తుందన్నమాట. నాకు టెన్షన్, నాకనే కాదండి, ఇన్సూరెన్స్లో పనిచేసే బ్యాక్ ఎండ్ ఆపరేషన్స్ వాళ్ళ ప్రతి ఒక్కళ్ళకి ఇదే ప్రాబ్లము. ఇంకొకటి ఏంటి అని అంటే ఇన్సూరెన్స్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ జాబ్ రోల్స్ ఉంటాయండి. ఆపరేషన్స్ ఉంటారు, పాలసీ ఇష్యూరెన్స్ వాళ్ళు ఉంటారు, సేల్స్ వాళ్ళు ఉంటారు, అండర్ రైటింగ్ ఉంటుంది, ఫైనాన్స్ ఉంటుంది, లీగల్ ఉంటుంది, క్లెయిమ్స్ ఉంటుంది, రకరకాల టీమ్స్ వాళ్ళు ఉంటారండి. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క అంటే ఒక్కొక్క నేచర్ ఆఫ్ వర్క్ ఉంటుంది అన్నమాట. సో నేనైతే ఆపరేషన్స్ కాబట్టి ఫస్ట్ ప్రాబ్లం వచ్చేది మాకే అన్నమాట. ఎందుకంటే మేము చేసే పని ఏఐ ఈజీగా చేసేస్తుంది కాబట్టి. అంటే ఇప్పుడు నిజంగానే మాకు జాబ్ థ్రెట్ ఉందా అంటే 50-50 ఛాన్సెస్ అండి. ఎందుకు అనంటే ఏఐ మార్కెట్లోకి రిలీజ్ అయిపోయింది, కొన్ని కొన్ని కంపెనీస్ ఏఐ త్రూ కూడా చేసేస్తున్నాయి. నేను పనిచేసే కంపెనీ కూడా అన్నీ ఆన్లైనే అని అంటున్నారు. సో డెఫినెట్గా ప్రాబ్లం ఉంది. ఇప్పుడు మార్కెట్లో Jobs కూడా అంత ఎక్కువ లేవు. ఎస్పెషల్లీ నేను ఒక 18-19 ఇయర్స్ పని కట్టుకుని ఈ జనరల్ ఇన్సూరెన్స్లోనే ఉన్నాను కాబట్టి నాకు బయట Jobs దొరకడం కూడా చాలా కష్టం. వేరే డొమైన్లో నేను వెళ్తే ఈ ఇన్సూరెన్స్కే వెళ్ళాలి, ఎందుకంటే నాకు ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఇందులోనే ఉంది కాబట్టి. సో బయట మార్కెట్లో Jobs లేవు ప్రెజెంట్. సేల్స్లో ఉంటాయి కానీ బ్యాక్ ఎండ్ ఆపరేషన్స్, క్లెయిమ్స్, మళ్ళీ మనకి ఎక్స్పీరియన్స్ లేకపోతే క్లెయిమ్స్లో కూడా తీసుకోరు ఇన్సూరెన్స్లో పని చేసినా కానీ. సో మనకి ఎందులో అయితే ఎక్స్పీరియన్స్ ఉందో మనం అందులోనే జాబ్ సర్చ్ చేసుకోవాలన్నమాట. ప్రెజెంట్ మార్కెట్లో మా Jobs అయితే అస్సలు లేవు. ఇంకా ఏం చెయ్యాలి ఏంటి అనేది సిచ్యువేషన్ని బట్టి మనము చేంజ్ అవ్వడం తప్ప ఇంక వేరే ఆప్షన్ అయితే లేదన్నమాట. అయితే ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది అని అంటే ఇది ఇప్పుడే కాదండి, కొన్ని ఇయర్స్ నుంచి చెప్తున్నారు. బ్యాక్ ఎండ్ ఆపరేషన్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పనులన్నీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేసేస్తుంది. సో బ్యాక్ ఎండ్ ఆపరేషన్స్ వాళ్ళు ఇప్పటి నుంచే మీరు వేరే వేరేవి చూసుకోండి అని చెప్పి నాకు ఒక 6-7 ఇయర్స్ బ్యాక్ నుంచి మా సార్ ఉంటారు, సురేష్ సారు, ఆయన చెప్తానే ఉన్నారనమాట. ఇప్పుడు కూడా నేను ఆయన మాట వినకుండా ఇదే అంటే కంపెనీ కాదు, ఇదే రోల్లో ఉన్నానన్నమాట. అది నా తప్పే. కాకపోతే ఏంటంటే నడుస్తుంది కదా నడిపించేద్దాము అనే థాట్లో అయితే ఉన్నానన్నమాట. ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటి అని అంటే ప్రెసెంట్ అయితే Jobs ఉన్నాయి, పర్వాలేదు. కాకపోతే జాగ్రత్తగా ఉండాలి, చూసుకోవాలి కొంచెం, ఏమనాలా, జాగ్రత్త పడి ముందు చూపుతో ఆలోచించి ఆ డెసిషన్స్ అనేది తీసుకోవాలి. నేనైతే ఒక్కటే చెప్తానండి, నా ఇన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో అప్స్ అండ్ డౌన్స్ జాబ్స్లో చాలా ఉంటాయి. ఎవరికైనా ఎంత పెద్ద పొజిషన్ వాళ్ళకైనా అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి జాబ్స్లో, ఎంత శాలరీ సంపాదించినా కానీ. కాకపోతే మనకి ఒక కంపెనీ నచ్చలేదు అని అంటే ఆ కంపెనీలో రిజైన్ చేసేయకూడదు ఇమ్మీడియట్గా. నేను పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నానండి. వితౌట్ మనకి ఏది జాబ్ లేకుండా మన చేతిలో వేరేది మనం రిజైన్ చేసాము అని అంటే మనకే లాస్. ఎందుకు అని అంటే మనకి ఎగ్జిస్టింగ్ కంపెనీలో ఒక శాలరీ వస్తుంది, దానికి మనము అలవాటు అయిపోయాము. అది లేకుండా మనము జాబ్ రిజైన్ చేస్తే మనకి ఎక్కడి నుంచి వస్తుంది ఆ శాలరీ? ఎవ్రీ మంత్ ఎండ్కి మనకి శాలరీ క్రెడిట్ అవుతుంది. That gives చాలా హోప్స్ ఇస్తుంది మనకి అది. సో నా ఒపీనియన్, నా సజెషన్ ఏంటి అని అంటే జాబ్ మారండి, కానీ వేరే ఆపర్చునిటీ వచ్చిన తర్వాత మట్టుకే మీకు నచ్చకపోతే మీ ఎగ్జిస్టింగ్ కంపెనీ నుంచి రిజైన్ చేయండి. ఇది నేను ఇచ్చే సలహా. నా టీమ్మేట్స్కి కూడా నేను ఇదే చెప్తాను. సో మీకు నచ్చింది ఈ టాపిక్ అని అనుకుంటున్నాను. దీని మీదే ఇంకా వీడియోస్ కావాలి అని అంటే చెప్పండి, తప్పకుండా ట్రై చేస్తాను. బాయ్ అండి.